హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా మీ అందరికీ ugadi శుభాకాంక్షలు. ugadi అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? ugadi pachadi. సో ugadi pachadi ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా చింతపండు అనేది నానబెట్టుకోవాలండి ముందు. సో చింతపండు, వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు అని కూడా అంటారు, అది తీసుకోవాలి. అలాగే బెల్లం, కొబ్బరి, మామిడికాయ అండి. నెక్స్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వేప పువ్వు, అరటిపళ్ళు, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చండి. నేను ఖర్జూరం తీసుకున్నాను అనమాట. కొద్దిగా కారము, ఉప్పు తీసుకోవాలండి. వేప పువ్వు బాగా దూసే రేకు ఉంటుంది కదండి, అదైతేనే వేసుకుంటాను నేను. చింతపండు అయితే బాగా నానిపోయింది కాబట్టి దాన్ని చక్కగా ప్యూరీగా చేసుకోవాలండి. వేరే బౌల్ ఒకటి పెద్దది తీసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోని చింతపండు ఆల్రెడీ మనం వడకపెట్టుకుని వాటర్ లాగా చూ తీసుకోవాలి. అది తీసుకున్నాక బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి సరిపడా. నేను ఆల్రెడీ కొంచెం బెల్లం ఎక్కువ ముందుగానే యాడ్ చేశాను, తర్వాత కొంచెం వేసాను అనమాట సరిపోదని. సో ఇప్పుడు వేపించిన పప్పు ఉంటుంది కదండి, ఇందాక తీసుకున్నాం కదా, అందులో ఒక గుప్పుడు తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. సో అరటిపళ్ళు కూడా తీసుకుని చూసారు కదా, ఇవి అరటిపళ్ళు, అవి మెత్తగా ప్యూరీలా చేసుకోవాలండి. కొబ్బరికాయను కూడా మిక్సీ చేసుకుని కొంచెం కచ్చాపిచ్చా చేసుకోవాలి. చూసారు కదా, అరటిపళ్ళు అనేది స్మాష్ చేసేసాము. సో ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అరటిపండుని ఆల్రెడీ మనం చింతపండుని ప్యూరీ తీసి పక్కన పెట్టాం కదండి, అది అందులో కలిపేసుకోవాలన్నమాట ఈ అరటిపండుని. సో అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి కలిపేసుకుందాము. కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదండి, చిన్నగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మామిడికాయ ముక్కలు అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు టేస్ట్ సరిపడా అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు వేపించిన పప్పు ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం ముందుగానే పుట్నాల పప్పుని మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ కొబ్బరికాయ తురుము కూడా చేసాం కదండి, అది కూడా ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట.
ఒక్కసారి కలుపుకొని కొంచెం ఇప్పుడు ఇందాక ఖర్జూరం అనేది పక్కన పెట్టాను కదండి, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇవే కాదండి, మీకు బాదము, జీడిపప్పు ఏమన్నా డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ ugadi పువ్వు కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను రేకగా చేస్తానండి, ఆ రేకే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. లైట్గా చిటికెడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అన్ని రుచులు ఉండాలి కాబట్టి కొంచెం రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇంతేనండి. దీన్ని బాగా చక్కగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. చూసారా, ఇలా చిక్కగా చేసుకుంటామండి మేమైతే. సో ugadi pachadi ఎవరికైతే ఇష్టమో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. చూసారా, మా ugadi pachadi అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా రాకపోతే కనుక ఈ వీడియో చూసి నేర్చుకోండి. అందరూ ఇంట్లో తయారు చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. సో ఇదండి ugadi pachadi అనమాట. అందరికీ ugadi శుభాకాంక్షలు అండి వన్స్ అగైన్. సో నా వీడియో చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.